ఫ్రెండ్స్ అందరికీ good evening good evening good evening. Second రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఏంటంటే ఇంకా మా ప్రమీలకి ఒక చిన్న స్పెషల్ డే అనమాట ఈరోజు. సో అది మనం తర్వాత అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా ఈవినింగ్ అయితే అయింది. సో పిల్లల దగ్గరికి వెళ్ళి
ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు కావస్తుంది. ఇంకా
ఫోర్ అయింది, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తక్కువ ఉంది. సో ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాము మన ప్రశస్త ప్రిన్సి వాళ్ళ స్కూల్ దగ్గరికి. సో తీసుకొని వచ్చేద్దాం. సో ఈరోజు పరిస్థితి ఎలా ఉందో ఏంటో. సో నేను నడప నడప గడిచిపోయింది. సో ఈరోజు కూడా హ్యాపీగానే వెళ్ళారు. సో పొద్దున కూడా వెళ్ళేసి వదిలేసి కాసేపు ఉండి వచ్చేసినాం అనమాట. సో ఇప్పుడు కూడా వాళ్ళని తీసుకురావడానికి పోతున్నాము.
అయినా పొద్దున చాలా గ్రేడ్ అనమాట. పొద్దున్న నాకంటే ముందు లేస్తున్నారు, ఇంకా హ్యాపీగా అయితే పోతున్నారు.
ముందుగా లేచి
చాలా మంది పిల్లలు అయితే ఏడుస్తున్నారంట కానీ ఆటోలోన. మా ప్రశస్త ప్రిన్స్ అయితే చాలా గ్రేడ్ బాగా పోతున్నారు ఇప్పటి వరకు అయితే, నిన్నటి నుంచి ఈ రోజు వరకు. ఇంకా మంచిగా అయితే పోవాలా. ఇంకా మేము కూడా ఇప్పుడైతే పోయి ప్రశస్తాని ప్రిన్సిని అయితే తీసుకొని వస్తాము.
సో అదే తీసుకొచ్చేద్దాం. సో ఇంక మా ప్రమీలకి స్పెషల్ డే అంటే ఏంటో ఖచ్చితంగా వచ్చినాకైతే చెప్పుకుందాం అనమాట. ఓకే, బండి తా బండి తాళాలి యాడికి పోదాం ఇప్పుడు? ఆ కళ్ళదికి పద, బండి కాడికి బా. వస్తావా నువ్వు బండి మీద? వద్దులే, మేము వెళ్తాం, నువ్వు రావద్దులేమా, మేము పోతాము, ఇడనే ఉండు.
కాదు, మీ ఇద్దరిదేనా బండి? మాది మా బండి కాదు అది. ఇట్లా ఇట్లా పట్టుకోండి, నేను అర్థంగా ఇట్లా పట్టుకొని ఇట్లా చూస్తుంటే ఏంటది చేతి, ఇది మాది మా నాన్నది బండి అంటది చూడండి. నిజంగా మా ప్రైజీ అసలు ఇప్పుడు కూడా అదే అంటుంటది,
ఎవరిది బండి ఇది? మన
మాది. గా అసలు చెయ్యి పెట్టినదు దిగు అంటది. ఇంకా చాలా మా ప్రశస్త వాళ్ళు అసలు ఎప్పుడు అంతే. ఎవరిది బండి? మాది. మరి ఎవరు బిడ్డ అంటే ప్రతాప్ బిడ్డ అంట. ఎవరు బిడ్డ నువ్వు? చూడి ప్రతాప్ బిడ్డ అంట. మీది ఆ ఊరు? ఎడను పోగొట్టుపోయినా కూడా దొరుకుతుందేమో ఇంకా ఊరు పేరు చెప్తే
ఒక పాప చిన్న పాప అంటే చిన్న పాప కాదు, నేను మైక్ తీసుకొని మాట్లాడుతా అని నీ పేరు నా పేరు ఊరి పేరు అన్నీ చెప్పేస్తుంది. ఇంకా
అన్ని చెప్పేస్తున్నది. అక్కడ మనం చేరించిన స్కూల్లోన ఊరు పేరు అమ్మ నాన్న పేరు వస్తే చాలంట. మా పాపకు కూడా అన్ని వస్తున్నాయి, కానీ మూడు సంవత్సరాలు పడలేదు. నెక్స్ట్ నెల పదిహేడో తారీఖు మా ప్రైజీ బర్త్డే ఉంది. ఇంకా ఇప్పుడైతే పోయి ప్రశస్తాన్ని ప్రిన్సిని అయితే చూసి తోలుకొని అయితే వద్దాము. యాటికి పోతారు?
అది అసలు చూడండి, గుర్తు వచ్చినప్పుడల్లా అదేదో అంగడికి వెళ్దామన్నట్టు, నానా బండిది ఆ కళ్ళొద్దు వేద్దాము ఆ కళ్ళొద్దు వేద్దామని. ఇట్లనే ఇదే ప్రేమ రేపు పొద్దున అందరికి పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఉండాలి, ఇదే ప్రేమ అక్క చెల్లెల మధ్య. ఓకే, చూద్దాం ఎక్కడ దాకా ఉంటుందో.
ఇప్పుడు ఉన్నంత అప్పుడు ఉండదు కదా. సో అండ్ స్పెషల్ డే అన్నాను కదా ఫ్రెండ్స్, ఒక చిన్న స్పెషల్ డే అనమాట. ఓకే, వచ్చినాక దాని గురించి అయితే మాట్లాడేద్దాం. ఇప్పుడు వెళ్ళొస్తాం, ఫస్ట్ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆటలు ఎక్కిద్దాం.
ఈరోజు ఇంకా మా అత్త వాళ్ళు కూడా బొంబాయి నుంచి అయితే మా బొంబాయి అత్తలు కూడా వచ్చారనమాట, మా చిన్న అత్తళ్ళు. మే మాకు కూడా తెలియదు, మేము ఇంట్లో ఉన్నాం. సడన్గా అయితే ఫోన్ చేయకుండా అయితే వచ్చారే. ఇంకా వాళ్ళు కూడా ఇంట్లోనైతే ఉన్నారు. తర్వాత అయితే అందరు మాట్లాడిచ్చి అందరికి టీ అయితే చేస్తాను. ఫస్ట్ ప్రశస్తాన్ని పెన్సిని అడిగిరు, వాళ్ళు కూడా వచ్చిందేమో. అత స్కూల్కి వేసామంటే వేసారు నే, అట్లయితే మేలేలే అమ్మ అనకాశానే. ఇంకా పోయి అయితే తోలుకొద్దాంపా.
జరుగురా జరుగురా. అదే అబ్బా మొత్తానికి సరేనా, వెళ్ళొద్దాం రండి. స్కూల్ బాగుందా ప్రిన్స్?
బాగుందన్నమాట.
మధ్యాహ్నం అన్నం తింటరా? నువ్వు ఈరోజు ఏమేమి నేర్చుకుంటివే?
నేను A B C D E F G.
మన ఆటో కూడా వస్తుంది రెడీగా, ఎక్కిచ్చేస్తాను కాసేపు.
మీరు కూడా వస్తారా?
మేము వస్తాం, మిమ్మల్ని ఫాలో ఫాలో చేసుకుంటూ వస్తాం. రేయ్ డైలీ వస్తారు కదా మీరు? డైలీ వస్తారా?
ప్రిన్సి నువ్వు రేపు కూడా వస్తావు కదా డైలీ?
వస్తా కదా డైలీ. ఏమన్నావు?
వస్తావా రావా?
ఈ అమ్మ ఏడ్చేదా?
వస్తానంటది.
ఏడ్చకూడదు.
ఈ అమ్మ ఏడ్చేనా? ఏడ్చలేను.
ఏందంట?
ఏమో అంటది, నాకు కూడా అర్థం కాలే ఏం చెప్తుందో.
కొమ్మ తీసి కొత్త భాష ఏమన్నా నేర్పిస్తున్నారా ఎట్లా? మాకు అర్థమయ్యే భాషలో చెప్పమ్మా, ఇంగ్లీష్లో చెప్పొద్దు.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు అక్కోళ్ళకి.
బాయ్ బాయ్
బాయ్.
పాటలు ఎన్నుకుంటారండి, హోంవర్క్ గుర్తులేదు,
మరి సంగు డాడీ చెప్పా.
చెప్పు పడిపోయిందంట. ఫ్రెండ్స్ నేనైతే ఇంకా మా ప్రశస్తికి రాపిస్తాను నేను. పలుకు ఏ
A
B C,
B C
ఈ ప్రస్తుతానికి ఏబిసి చాలే. రైట్, వీటిని దిద్దు, ఎట్లా ఉంటే అట్లా దిద్దు. ఫ్రెండ్స్ నేను కూడా అంటే మామూలుగా చాలాసార్లు పిల్లలకు ట్యూషన్ చెప్పాను, అన్నీ చెప్పాను అనమాట. పెళ్ళి కాకముందు ఒక స్టాండ్ బ్లాక్ బోర్డు కూడా తెస్తాను అవసరం అయితే మా ప్రశస్త వాళ్ళకి, మా ప్రిన్సీకి. మరి నేనే సాయంత్రం ఒక ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ట్యూషన్ చెప్తాను. ఓపిక ఉన్నప్పుడు లేని డైలీ చెప్పలేను, కానీ ఓపిక ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇది చూడండి, ఇదేం చెప్పు ఫస్ట్దే.
B D
సో ఇట్లుంది. A B C A B C.
A B C A B C
ఇంకా నేను రోజు ప్రశస్తికి ప్రిన్స్కి ట్యూషన్ చెప్పుకుంటుంటే మధ్యలో ప్రమీల టీ తెచ్చిస్తే నేను టీ తాక్కుంటా, వీళ్ళకి ట్యూషన్ చెప్పుకుంటా, మధ్య మధ్యలో మేము స్నాక్స్ కూడా అడుగుతాం, నువ్వు స్నాక్స్ కూడా తెచ్చియాలా.
<laughs> మీరు చే మీరు మీ నువ్వు చేసే పని నువ్వు చేయి, నేను చేసే పని నేను చేస్తా.
C
ఆహా A.
First A
A
A B C A B C అట్లా రోజు నువ్వు దిద్దు.
A B C A B C
వీటి మీద ఇట్లాగా దిద్దడం అంటే ఇట్లా ఇట్లా ఇట్లే ఇట్లా దీని మీదే ఇట్లా రాయాలి, ఇట్లా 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 రాయ్. ఇట్లా దిద్దు, చూస్తాం ఎట్లా దిద్దుతుందో. దిద్దు కరెక్ట్గా ఇట్లా పెట్టుకో, ఇది స్ట్రైట్గా కింద నుంచి పైకి పర్లే. రైట్ రైట్ రైట్, దాని మీదే రైట్ రైట్. నెక్స్ట్ ఓకే, ఏంది ఇది? ఏ.
A
next B,
B
కింద నుండి ఇక్కడ నుండి ఇట్లా పైకి రా, ఇక్కడ పెట్టు బల్పం, అట్లా ఫస్ట్ అట్లా అట్లా right right okay B.
B
Next వచ్చేసి సి, ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి అట్లా అంతే.
C.
ఉమ్.
ఈరోజు గిరిజాలు నువ్వు దిద్దు మంచిగా, అటనే దిద్దు బాగా, పలక అరిగిపోలు చూడు, పొద్దున్నలోపు నేర్చుకోవాలా.
<chuckles> మన మన ప్రిన్సి కూడా వచ్చింది చూడు.
మా ప్రిన్సి ఇప్పుడు రా ప్రిన్సి, ఏవో మా ప్రిన్సి కూడా క్లీన్ చేసుకొచ్చింది చూడండి స్లేటు.
నాకు మళ్ళీ బల్పని
మొన్న పోయినాము ఫస్ట్ రోజు ఎంత భయం వేసిందంటే నాకు, ఎందుకంటే వెళ్ళి చూసేపాటు కరెక్ట్ మేము ఇంటికి వచ్చే టైంకి వెళ్ళినాం అనమాట. ఒక ఒక పది నిమిషాల ముందు ప్రిన్సి ఏడ్చుకుంటూ ఉండింది. నేను ఆ స్కూల్లో ఉండలేక ఏడ్చుకుంటూ ఉండిందేమో అని భయపడినాను. ఏమైందమ్మంటే నా పలక ఎవరో ఎత్తుకున్నారు అని ఏడుస్తుంది.
<laughs>
తీరా చూస్తే ఒక పాప కింద అడకేసుకొని కూర్చోండి అనమాట. అది రా ప్రిన్సి,
మళ్ళీ నాకు బల్పని. బి
ఇస్తా ఇస్తా మీకు. ఇప్పుడు ఇంట్లో బల్బాలు ఉన్నాయా లేవా?
లేవు.
తెస్తాలే సార్ బల్పాము అండ్ చాక్స్ చాక్ పీసులు కూడా తెస్తాను.
మామ A
పలుకు ప్రిన్సి.
యమ్మ. <laughs>
A
A
B C A B C A B C.
B C A B C A B C
T కాదే సి అంటే కొంచెం నత్తి పలకడం రాదు.
<laughs> ఆ, నువ్వు పలుకో.
ఉండు ఇట్లా దిద్దాలి ఇవి. ఇవి ఎట్లా దిద్దాలంటే ప్రిన్సి,
ఆ మేడం కూడా అదే చూడు చెప్పింది, ఆ పాపకి దిద్దనీకి రాదు, మీరు దగ్గరుండి దిద్దించండి అని చెప్పా.
సినిమాలో ఉంటారు కదా, చెయ్యి పట్టి నేను అక్షరాలు దిద్దించాను అన్నట్టు.
<giggles>
ఇది ఇట్లా దీని మీదే దిద్దాల.
A A B B
A B C.
D.
Right, okay అబ్బా, నాకు సాటిస్ఫాక్షన్. ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్ళడం చూశాను, మా పిల్లలకి నేను నా చేతులతో చెప్తున్నాను, చాలా హ్యాపీ అనిపిస్తుంది. రెడీ దిద్దుమా.
అప్పుడు పెద్ద క్లాస్ ఇచ్చినావు నాకు చూడుగా.
నువ్వు పెద్ద పాప కాబట్టి చిన్నగా రాపించిన, పాప చిన్న పాప కాబట్టి పెద్దగా రాసిచ్చిన.
బాగా నేర్చుకో రోజుగా. ఈరోజు పొద్దున్నే వేకుజామునే లేచేదా, నువ్వు ఇంకా పండుకునేవా? కృపను మా కృపను ఏమని అడుగుతుంది, బాబాయ్ నాకు ఏబిసిడీలు నేర్పియా అని అంటది. అయిపుండి కొంతసేపు ఉండు, నేను వాకింగ్ చేసిన తర్వాత నేర్పిస్తాను అని అని అనమాట. ఇంకా వాళ్ళ నాయన కూడా నేర్పిస్తారులేండి. ఇంకా ఏ బి అన్నీ నేర్చుకో ప్రశస్త.
సో యాక్చువల్గా నన్ను స్కూల్లో కూడా పిలిచారు టీచింగ్కి, కానీ
సరే నేను చెప్తాను.
తర్వాత మాట్లాడతలేండి.
ఏ
సౌండ్ చూడండి, డిస్టర్బెన్స్. అక్కడ స్వీట్ బాక్సులు అన్ని ఉండే చూడు, ప్యాకింగ్ తీసుకోబా. ఇవి కొంచెం మాస్గా తినే వాళ్ళకి మైసూర్ పాకు ఫేవరెట్ అనమాట. అలాగే ఈ మోతిచూర్ లడ్డు కొద్దిగా తీ, ఈ బాక్సులు
మీ నాయన పిలుస్తుంటే ఇటుకి
వస్తారులే వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఓకే ఓకే బర్ఫీ తీ, ఇంకో బాక్స్ తీ.
చాలా ఇష్టం ఈ లడ్డు అంటే నాకు.
అవునా, సరేలే అయితే తీసుకో, మళ్ళీ ఒకటి తీసుకొని తిను, ఎందుకంటే నీ ఛానల్ నువ్వే తిని హ్యాపీగా. ఫ్రెండ్స్ ఏంటంటే విషయం
అవును ఈరోజు చెప్పలేదు కదా ఏంటి విషయం అని. ఇట్లా రా, నువ్వు కూడా రా, ట్రైపాడ్ పెట్టు, ఇద్దరు కూర్చుంటే బాగుంటుంది, నా మాట విను.
ఉన్నిలే, నువ్వు మాట్లాడు.
ఇంకా మన subscribers అందరికి వచ్చేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే ఓకే
ఫస్ట్గా వచ్చేసి మీకే మేతుచూరు లడ్డు అయితే మీకే, ఎందుకంటే ఇంకా ఈరోజు వచ్చేసి మన ఛానల్కి వచ్చేసి పదివేల మంది కంప్లీట్ అయ్యారనమాట. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇంకా ప్రతాప్ అప్పుడు పోయేటప్పుడు అంటే పిల్లలు స్కూల్ దగ్గర పోయేటప్పుడు ఏ ఈరోజు స్పెషల్ ఉందంటే నేను ఏదో అనుకున్నాను, కానీ ఒకసారి వీడియో ఎంత పోయిందా అని అటు చూశాను అనమాట. పదివేల మంది అయితే కంప్లీట్ అయ్యారు అని అప్పుడు చాలా హ్యాపీగా అయింది. నిజంగా ఎప్పుడో కంప్లీట్ కావాలి కానీ చాలా లేట్ అయ్యింది. మాము కూడా వీడియోస్ పెట్టక లేట్ చేశాంలేండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks. ఇంకా పదివేల మందికి కంప్లీట్ చేశారు. నేనైతే ఫుల్ హ్యాపీతోనైతే లడ్డు అయితే తింటున్నాను.
సో ఫ్రెండ్స్, అంటే మీరు టెన్ కేకి ఇంత సంతోషపడుతున్నారు కదా, చాలామంది లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారని అనుకోవచ్చు. అంటే మనం టూ టైమ్స్ మన ఛానల్ డిలీట్ అయిపోయింది కదా, సో అందుకే కొంచెం బాధ అనమాట. సో యాక్చువల్ ఫస్ట్ ఛానల్ ఉందంటే లక్ష మంది మనకేం పెద్ద లెక్క కాదు, కానీ బట్ ఎన్నో కష్టాలు ఇంక అంతే. సో ఇప్పటికీ ఇదే హ్యాపీనెస్ అనుకుంటున్నా. అండ్ తనకి యాక్చువల్ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు దగ్గరలో ఉన్నాం కానీ బట్ అవుతుందో లేదో అనుకున్నా అవ్వలేదు. బట్ ఈరోజు ఒక వీడియో పెట్టాం కానీ దగ్గర దగ్గర హండ్రెడ్ మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. సో చాలా చాలా హ్యాపీ మొత్తం సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈ రోజు నుంచి తను చేస్తానులేండి. బట్
నా ఛానల్లో ఖచ్చితంగా వంటలు అయితే చేస్తాను. ప్రతాప్ ఛానల్లో వచ్చేసి బ్లాగ్స్ వస్తూ ఉంటాయి. నిజంగా మాకు కూడా ఎన్ని రోజులైంది వీడియోస్ చేయలేదని బాధ కూడా ఉంది. ఖచ్చితంగా అయితే చేస్తాము. మీ సపోర్టు మీ ప్రేమ ఎప్పుడు మా ఫ్యామిలీకి ఇలాగే తోడు ఉండాలని నిజంగా ఉంది.
ఉందిలేండి, ఎప్పటికీ ఉంది, ఉండాలి అని చెప్పంగానే ఉంది, ఎందుకంటే ఉన్నందుకే ఇలా మేము.
నిజంగా
ఓకే తినేసే లడ్డు.
నువ్వు తిను ఫస్ట్.
ఏ నో నో నో
లేలే నువ్వు తిను ఫస్ట్.
వద్దు, నీ హ్యాపీనెస్ నువ్వు అక్కడ. ఓకే తినేసి హ్యాపీగా. సో నిజంగా అబ్బా చాలా హ్యాపీ.
మా గ్లోరీ కూడా చూస్తుంటుంది, మా గ్లోరీ వీటరంశనం అందరు చూస్తుంటారు. నిజంగా టెన్ కే అయినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. రెండు చా రెండు సార్లు మా ఛానల్ డిలీట్ అయిన తర్వాత మేము చాలా బాధపడ్డాం అనమాట. ఎక్కడైనా సబ్స్క్రైబర్స్ కలిసినా కూడా ఇదే మాటే మాట్లాడతారు, అక్క మీ ఛానల్ నిజంగా ఫస్ట్ నుంచి చూస్తున్నామని. అప్పటి నుంచి చూస్తున్నా ఇప్పటి వరకు చూస్తున్నారు మా ఛానల్ అయితే. నిజంగా మా మీద చాలా మందికి ప్రేమ ఉంది. ఎక్కడైనా కనిపిస్తే కూడా ఎంతో ప్రేమతో మాట్లాడిస్తారనమాట. నిజంగా చాలా హ్యాపీ. ఆ యూట్యూబ్లో నేను వంటలు చేయడము, ప్రతాప్ యూట్యూబ్ ఫ్యామిలీ నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. మీరు కూడా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే హ్యాపీగా ఉండండి. ఇంకా ప్రశస్త ప్రిన్సీ గురించి అయితే ఇంకా చాలామంది కామెంట్ చేశారనమాట, ప్రశస్త ప్రిన్సీ బాగున్నారు.
బాగుందంట యూనిఫామ్ బాగుంది, ప్రిన్సిప్ బాగుంది అన్ని అందరికీ కంగ్రాచులే కంగ్రాచులేషన్ చెప్పిన వాళ్ళందరికీ కూడా చాలా thanks.
చాలా చాలా thanks అబ్బా.
సో అదే అబ్బా మొత్తానికి తను టెన్ కే కంప్లీట్ అయినందుకు. సో తనకు ఇంతకుముందు అడిగింది కదా మనం ఆ డ్రీమ్ని, సో ఇది చేయకూడదని, సో తనకి హ్యాపీగా జరుపుకున్నాము. ఓకే తనకి ఇంకే మా అమ్మకి, మా నాయనకి, ప్రశస్త ప్రిన్సి వాళ్ళకి, అవ్వకి అందరికీ పనిచేసేయాలి.
అందరు అక్కడ మా అత్త వాళ్ళు అందరు అక్కడైతే ఉన్నారు, వాళ్ళందరికైతే ఇస్తాను స్వీటు.
అండ్ అక్కడ ఉన్నాయి మైసూర్ పాకు అండ్ ఇంకా కొన్ని మొచ్చూరు లడ్డూలు, ఇగో ఈ బర్ఫీ, పాలకోవా బర్ఫీ అన్నీ ఉన్నాయి. సో అన్నీ కూడా వేసేస్తుంది, అందరికి ఇచ్చేస్తుంది అనమాట.
సరే
ఏవేవి బర్ఫీలు అన్నీ వేసినావా? అవి పట్టవా?
పట్టవు ఇంకా పట్టవులే ప్రతాపుగా టైట్ అవుతుంది.
పడితే వేసి సరేలే పద.
స్వీట్స్ చాలా ఇవి.
అవ్వకి ఇస్తాను, కొంచెం పెడతాను అవ్వకి, కొంచెం లయం కాదులే. ఈ పొద్దు నా ఛానల్ పదివేల మంది అయిపోయారే, అందుకనే నీ మనముడు స్వీట్ తీసుకొచ్చాడే, కంప్లీట్ అయ్యారా అందుకనేసే ఇంకా స్వీట్ అయితే తీసుకొచ్చాడా.
పదివేల మంది సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారాను.
తెసి కొంచెం తింటే ఏం కావాలని కొంచెం పెడితే అవ్వకి, ఇంకా ఆడ అందరు ఉండరు ఇచ్చేద్దాం.
ఇచ్చిరా పాప.
భారతి
ఒరే మీరు పోతారా? నేను రావాలనా వద్దా? రావాలనా?
స్వీట్ తీసుకోవాలి.
ఏం స్వీట్ ఏమన్నా
టెన్ కే కంప్లీట్ అయింది అనమాట.
ఈరోజు టెన్ కే కంప్లీట్ అయినందుకు ఇంకా స్వీట్ తీసుకొచ్చి అంటే ఛానల్లో నా
సబ్స్క్రైబర్
తెలుగు అమ్మాయి ప్రమీలకి పదివేల మంది సబ్స్క్రైబర్లు.
ఛానల్లో
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ కాలేదు, ఈరోజే కంప్లీట్ అయ్యారు.
Super super, congratulations.
ఓకేనా? అలా మా ఎత్తుకి అందరికి
తీసుకో
కంగ్రాచులేషన్స్.
Thanks Babuji. ప్రతిసారి కేకే కట్ చేస్తుంటే ఈసారి వద్దులే అన్నట్టు ప్రతాప్ ఇంటికి స్వీట్ తీసుకొచ్చారు.
వద్దులేరా, బోరు కొట్టినా కేకులు పిల్లలకి ఇచ్చే.
తినండి, ఆడ కూర్చోండి.
పిల్లలు కూడా బిజీ బిజీ బడికి పోతున్నారు కాబట్టి ఇంకా.
రెండు రోజులు కంప్లీట్ విజయవంతంగా స్కూల్.
మామేస్తాం నెక్స్ట్ ఇయర్.
బాగున్నారు, బాగా ఆడుకుంటారంట, బాగా ఊరుకునేదానికే ఇంకా.
అందరు పిల్లలల్లా ఏడుస్తారంట ఆట ఎక్కినప్పుడు. ఈ పిల్లలు ఎంత నక్కుంటూ పోతారని అంటారు ఊర్లో వాళ్ళు అయితే.
చాలా హ్యాపీ. నేను కూడా భయపడితే ఏం ఎంత ఏడుస్తారు ఏమనుకుంటే కానీ చాలా కొంచెం హ్యాపీగానే పోతున్నారు. రారా మా చిన్నమ్మలకి అందరికి ఇద్దరా.
బర్త్డే కాదమ్మా నా ఛానల్
ఛానల్
చాలా బర్త్డే ఇంకోటి.
బొమ్మ బొమ్మ అవుతుంది మా.
ఇస్తా బొంబాయి అవ్వ కూడా ఇస్తా. చిన్న వాళ్ళ బొంబాయి అవ్వ బొంబాయి అవ్వ అంటారు. పట్టు స్వీట్ తిను.
బొమ్మ తాత బొమ్మ తాత తినచ్చా?
తిను తిను,
దాదా.
చెప్పు
ఇంకా ఉండాలి మేసరు పాకులు కూడా ఉండాలి.
చెప్పు ఎందుకు ఏమని.
పదిహేడు ఒకటి
మరి అందరు వంచుతులే లాస్ట్ కిట్కి వస్తే. ఇప్పుడు నా ఛానల్ కి పదివేల మంది కంప్లీట్ అయినందుకు ఇక స్వీట్ తీసుకొచ్చని కొడుకు అందరు వంచుతుండను.
నాకు వీడియో పెట్టండి బాగా.
రా
మాట్లాడతాడంట
ఇక్కడ ఛానల్ పదివేల మంది సబ్స్క్రైబర్ లేరా
దాని గురించే స్వీటు.
ఛానల్ చూసేవాళ్ళు.
అశోక్ ఉంది కదా ఫైన్. అవును అవును అమ్మా తిను.
వస్తారు చిన్నపిల్ల అక్కడ పోయి
ఆడుండారు ఆడుండారులే,
ఇట్లా ఇంకో పాప లేదా?
ఆడుండదు.
ఇద్దరు బడికి పోయి పాపలు కావాలి.
రా ప్రిన్సీ నువ్వు కానీ అంటారా తాతకి.
నాకే చదువు లేదు, నా పిల్లల్ని కాస్త కూస్త చదివిస్తుంది. పిల్లలకి చాలా ఆశ ఉంది తల్లిదండ్రులకి, చదివేయాల అనేది చిన్న ఆశ లేదు. ఎంత ఇబ్బందులు ఉన్నా ఎంత పరిస్థితులు బాగాలేకున్నా ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు చదివించుకోవాలని ఆశ ఉంటుంది. కానీ పరిస్థితులు ఒక్కోసారి కాలు చేతులు కట్టేస్తాయి. అట్టప్పుడు వెనక జరుగుతారు.
నాకు అప్పట్లో కన్నా బాగలేను, దీన్ని ఏదైనా చేసి చదివియాలనుకుని అనుకుంటాను. నాకు చాలా ఆశ ఉంది వాళ్ళకొద్ది. నాకు చదవలేని దానికి వేరే వాళ్ళు వేరే వాళ్ళ పిల్లలు చూసినా నాకు బలమోజు చదువుకునే పిల్లలు చూస్తే. నాకు ఐదు మంది మనవరాలు ఉంటారు. ఇలా నీ ఏ రకంగా అయితే నెట్టుకు రావాలా చదువులోనని నాకు చాలా ఆశ ఉంది.
చేద్దాంలే, ప్రయత్నం చేద్దాంలే, దేవుడు ఏం కాదులే.
నాకు చిన్న ఆశ లేదు.
నాకు కూడా చాలా ఆశ ఉంది పిల్లలు చదివేయాలని.
నిజంగా నిన్నట్టు చాలా టెన్షన్ పడుతున్నాడు మా మామ.
చదువుకునేదానికి ఆడపిల్లలు అనేది లేదు, మగ పిల్లలు అనేది ఎవరినైనా చదివచ్చు. ఎవరైతే గొప్ప చదువులు చదువుకుంటారో వాళ్ళకి అవకాశం బాగుంటుంది. మాకు ఈ చిన్న ఆశ లేదు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా ఆసక్తి. కాకపోతే మా పరిస్థితులు బట్టే నేను చదవలేకపోయాను. ఇప్పుడు నాకు లేకపోతే మానే నా పిల్లలకు చదివాలని అనుకున్నాను. వాని గల పరిస్థితి అంతా ఉండి దానికి వెనక ముందు చూస్తారు.
సో అదే ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకే ఏంట
చాలా బాధ ఉంది, చిన్న బాధ లేదు. ఈ పిల్లల్ని ఎలాగైనా నాకు ఆశోటి గట్టుకుంటే నేను నెట్టుకొని రావాలని చూస్తున్నాను.
పెద్దగా చదవాలా
వాళ్ళ ఒక్క సాయం చాలు
ఒక్క నిమిషం ఉండు.
ఆడేమో ఆడేమో
ఓకే ఓకే. ఇంకోటి మా నాన్నకి కొంచెం ఈ మధ్యలో కళ్ళు చూపు తక్కువైంది
నాకు. నా మనమరా
కాదు ఆగంట.
ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో మా నాన్న కొంచెం కంటి చూపు తక్కువైంది. అలాగే చాలా అనమాట అసలు కంటి చూపు మ్యాక్సిమం నైట్ అయితే కనిపించవు. అలాగే చెవులు కూడా కొంచెం ఇంకా వినపడడం లేదనమాట. సో కెమెరా ఒక చుట్టూ ఉంటే ఒక చుట్టూ చూస్తున్నాడు. ఓకేలే చెప్పు నాన్న, ఓకేనా?
ఏ నా కొడుకులేమి చాలా బుద్ధిమంతులే, నెట్టుతారు పాపం చేత నెట్టుకు.
ఇంకా చెప్తావా? చెప్పు చెప్పు.
ఒకసారి అట్లా అయిపోతుంది పరిస్థితి. చిన్న తెలుగు పరులు కాదు, చిన్న బుద్ధిమంతులు కాదు. కానీ ఒక్కోసారి కాలు చేతులు కట్టేసినప్పుడు ఏ దశకు మేము రాని నిరుత్సాహపడతారు. నాకు ఆ ఇష్టం లేదు.
పరిస్థితులు మామూలే నాన్న, అందరికి వస్తాయి.
ఏది ఏమైనా మనం అనుకున్న గమ్యాన్ని చేరాల, అది అప్పైనా సప్పైనా ఏదైనా. కానీ ముందు అడిగేసేదంటే మాత్రం వెనక తగ్గకూడదు. నా పద్ధతి అది. నన్ను పిల్లగానప్పటి నుంచి నాకు చాలా పట్టుదల ఏ పని పని చేయాలంటే. నాకు ఈ పిల్లల్ని చూస్తుంటే ఎట్ట చేయాలి, ఏ రకంగా అయితే నెట్టుకుంటూ వచ్చాము, ఎట్లయితే పెద్ద ఖర్చులు ఒక ఆటోకైనా ఒక బట్టలకైనా ఒక అన్నిటికీ ఏ దానికైనా కూడా ఖర్చుతో కూడుకునే వ్యవహారం చదువు అంటే.
ఓకే ఓకేలే, కానీ అయితేలే, ఏం టెన్షన్ పడద్దు, సరేనా?
నాకు అందుకనే మీరు నన్ను చెప్పేది అర్థం చేసుకుంటారని నేను చాలా ఆశిస్తున్నాను.
ఓకే ఓకే
నాకు మాత్రం చిన్న ఆశ లేదు ఈ పిల్లలు చదివాలని. నా సాయం సార్కొస్తే మీరుండారని నమ్మకపోయినా కూడా నేనున్నా.
ఓకే ఓకే ఓకేలే, ఏం టెన్షన్ పడద్దు.
మీ నమ్మకం నాకు చాలా ఎక్కువ ఉంది.
మా నాన్న ఇంక ఎక్కువ.
ఏమండి మీరు చాలా మాకు ఎంతో హెల్ప్ చేసినారు, ఇబ్బందులు ఉన్నప్పుడు నెట్టుకొచ్చినారు.
అరే అక్కడ చెప్పులు వేసుకొని పెట్టరే.
మిమ్మల్ని మర్చిపోను నేను ఎప్పటికీ మీ మీదే ఆలోచన. నెట్ ఏ రోజు మనల్ని చూడాలనుకుంటారా వాళ్ళు వీడియో మనం పెట్టాలని నా కొడుకుల్ని ఎంతో ఎన్ని ఇబ్బందులున్నా పెట్టిస్తాను. అట్లే ఏ వీడియో ఆపకద్దని. మనల్ని మనల్ని చూడాలనుకున్న వాళ్ళు నిరుత్సాహపడతారు, ఏమి వీడియో రాలేదని. పెట్టాలి, మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా పెట్టాలి, నాలుగు మాటలైనా మాట్లాడాలి రోజు వీడియోలో అని చెప్తున్నాను.
ఓకే ఓకే. సేమ్ మీరు చేసిన కామెంట్లే చూడండి, అన్నీ మీరు పెట్టిన కామెంట్లు చెప్తున్నాడు మా నాయన. నిజంగా సూపర్ అబ్బా.
అది మిమ్మల్ని నమ్ముకొనే మేము ఉండం. మాకైతే పరిస్థితులు మా అప్పటి నుంచి మా తల్లిదండ్రుల కాడ నుంచి బీదోళ్ళే, మా మేము ఉండలేం కాదు. ఎట్టుంటే అట్లా నెట్టుకొని నా కొడుకులు నాలుగు అక్షరాలు కడుపులను పోసినాను.
సరే సరేలే అమ్మ, అందరు సపోర్ట్ చేస్తారులే మనకి.
వీళ్ళని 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 పెద్దోళ్ళని చేయాల. వాళ్ళనైతే అందందుకే సర్ది పెడితే చేతకాక వీళ్ళని పెద్దోళ్ళని చేయాల.
కడుపులో చదువు ఉండాలి, ఏ దానికైనా అవకాశం బాగుంటుంది. చదువే లేకుంటే ఏం పనికిరారు ఈ కాలం పిల్లలు. ఆ కాలంలో మమ్మల్ని చదువు లేకుండా నెట్టుకొని వచ్చాము, ఈ కాలం నెట్టుకునే చేతగా చదువు లేకుండా. అది ఏమంటారు?
ఏమో అట్టే చూస్తాం కదా. నువ్వు జరుగు ప్రశస్త.
ఏడు ఏంటివిరా ప్రైజ్? ఏం కొనుక్కొచ్చుకున్నావు?
చాక్లెట్ ఇంకా బాగా ఏమో ప్రైజ్ అక్కకి ఇంకా వాళ్ళ అక్కోళ్ళు స్కూల్ వేతారు.
కాకేతు. హాయ్ చెప్పు డాడీ.
ఈరోజు నా ఛానల్కి పదివేల మంది కంప్లీట్ అయ్యారట, అందుకనే స్వీట్ తెచ్చాను నీ కొడుకు. మా అత్త నిజంగా మాకు చాలా హెల్ప్గా ఉంటుంది అనమాట. ఇంట్లో ఏదానికైనా ఫస్ట్ వీడియో చేయండి, వీడియో మాట్లాడండి, ఫస్ట్ వీడియో చేయండి అని చెప్తుంటుంది. పిల్లలు ఉన్నా సరే నేను చూసుకుంటానులే, ఏదో ఒక పని చేసుకుంటాను, మీరు ఫస్ట్ వీడియో చేయకండి అని సపోర్ట్ అయితే చేస్తుంది. ఇట్లా ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు, కానీ నాకైతే మా అత్త అయితే మాకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తుంది. అందుకనే మా అత్తకి వచ్చేసి మేతిచూరు లడ్డు తినిపించాను, అందుకే మైసూరుపాకు బెర్పిలు తినిపిస్తే అప్పుడే ఇస్తుంటే మా అత్త కాయగూరలు వేయండి అనమాట. రాత్రి ఇంకా లేట్ అవుతుందని ఇంక తొందరగా తీసుకొచ్చా, ఇంకా ఇప్పుడు ఇస్తే.
ఓకే ఓకే అమ్మా. ఫ్రెండ్స్ మొత్తానికి స్వీట్లు అయితే తినేసాం, అందరికీ హ్యాపీ. సో చిన్న సెలబ్రేషన్, చిన్న స్వీట్తో హ్యాపీ అనిపించింది. ఇంక నిజంగా మా నాన్నతో మాట్లాడించారనుకోండి ఇంకా ఇంకా పదహైదు నిమిషాలైనా అట్టనే మాట్లాడుతుంటాడు అనమాట. ఇంకా చాలా నైనా మంచిగా మాట్లాడిన వాళ్ళంటే కూడా తనకి వినపడదు అని కనుచూపు కూడా చాలా తక్కువైంది, గుర్తుపట్టలేకున్నాడు ఎవరిని. సో ఇంకా అంటే వయసు అయిపోతే ఎవరికైనా అంతే. ఇంకా చెవులు ఎప్పుడో పది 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 సంవత్సరాల కింద నుంచి చెవి సరిగ్గా వినపడేది కాదు, ఇప్పుడు రెండు చెవులు వినపడతలేదు, ఇప్పుడు కళ్ళు కనపడతలేవు. ఇంక ఏమున్నా వచ్చి పని చేసుకొని ఇంక పొద్దున్నగానే అక్కడ కూర్చుంటాడు అనమాట. సో అది తర్వాత వచ్చినాక ఇంకా నన్ను తిడతాడు, ఇంకా అరే నేను ఇంకా మాట్లాడాలనుకుంటే నువ్వు నాకు తెలియకుండా ఆఫ్ చేసినావు కదరా వీడియో అంటాడు. అదే అబ్బా మొత్తానికి సరేనా. ఇంకేమన్నా చెప్పేది ఉందారా?
ఇంకేం లేదు, వంట చేయాల.
ఇంకా వంట చేయలేదంటే వంటకి వెళ్ళాలంటే చూడండి. ఇంకా కుకింగ్ వీడియోస్ తను ఎప్పుడు స్టార్ట్ చేస్తుంది ఏమో తనకే తెలియాలి.
బాబాయ్కి
ఒరే ఉండరు అందరికి ఇస్తాము. అదే
నువ్వు ఇచ్చిరాపో బాబాయ్కి.
చెప్పు.
ఇంకా వంట అయితే చేయాలా. ఇంకా మా అత్త వాళ్ళు అందరూ అయితే వచ్చారు, ఇప్పుడే చేస్తాను. వాళ్ళు రేపు పొద్దున్న నుంచి అక్కడ చేసుకుంటారు. ఇస్తున్నా డాడీ బాబాయ్ కూడా ఇస్తే. ఇంకా ఇదబ్బా, ఇంకా రేపటి నుంచి అయితే నా ఛానల్లో కూడా వీడియోస్ అయితే వస్తాయి, ప్రతాప్ ఛానల్లోన నా ఛానల్లోన. ఇంకా నేను కూడా వంటలతోనైతే ఇంకా మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా మమ్మల్ని ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే టెన్ కే ఫస్ట్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా మా ఫ్యామిలీ తరపు నుంచి చాలా thanks అబ్బా.
నిజంగా ప్రతి thanks అప్ప అందరికీ కూడా, నిజంగా మనస్ఫూర్తిగా అందరు కూడా thanks.
ఎందుకంటే మనం ముందుకు వస్తాము.
ఇంకా పిల్లలు తిని తినేసి హ్యాపీగా అయితే పడుకున్నారు.
ఇంతసేపు దగ్గర ఇక్కడే బయట మంచి గాలి వస్తుంది అనమాట.
ఇంకా
ఇంక ఇక్కడే పండుకుని ఉంటే ఇంకా ఇంట్లోకి ఒక్కొరిని ఒక్కొరిని ఎత్తుకొని పోయి అయితే ముగ్గురిని అయితే ఇంట్లోనైతే వేసాము. ఇంకా వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. ఇంకా ఈ టైం అప్పుడు ఫుల్ మంచి గాలి ఉంటుంది, అసలు అట్లా కూర్చుంటేనే నిద్ర వస్తుంటుంది, అట్లా ఉంటుంది చూడండి ఈ గాలికాలం కాబట్టి.
ఇంకా ఎందుకు మరి ఎక్కువ గాలికుంటే బాగుండదు అని చెప్పేసి ప్రమీల లోపల వేసేమంటే ముగ్గురు ఇంకా ఇంట్లో పడుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సరేనా. ఇంకా సెకండ్ రోజు కూడా పిల్లల్ని హ్యాపీ, అలాగే టెన్ కే కంప్లీట్ అవ్వడం ఇంకా చాలా చాలా హ్యాపీ.
అందరూ ఏదో చిన్న స్వీట్తో అయితే తినేసినాం. ఏదో మంచి విషయం జరిగితే నోరు తీపి చేసుకోవాలంటారు కదా, సో ఆ విధంగా ఓకేనా. అండ్ అలాగే ఎంతమంది అయితే మన వీడియోస్ చూస్తున్నారో అలాగే మంచిగా కామెంట్ చేస్తున్నారో అండ్ వాళ్ళందరికీ కూడా చాలా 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 పెద్ద thanks అబ్బా అందరికీ. సరేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఫ్యామిలీతో ఉండండి. ఎందుకంటే ఈ ప్రజెంట్ రోజుల్లో నిజంగా బయటికి వెళ్ళిన భర్త తిరిగి తిరిగి వస్తాడో లేదో, అంటే ఏదైనా అవసరానికి వెళ్ళి ఎవరమైనా సరే పిల్లలైనా ఎవరైనా తిరిగి మొక్కలు చూసుకుంటామనే గ్యారంటీ లేని కాలాలు అయిపోయినాయి. మొన్న అహ్మదాబాద్ ఇన్సిడెంట్ ప్లేన్ క్రాషింగ్ మీకు తెలుసు కదా, అసలు ఎంత భయంకరంగా అంటే ఎన్నో కలలతో ఉన్న వాళ్ళు, అది మన తలరాత ఎక్కడున్న దేవుని నిర్ణయం, కానీ మన జాగ్రత్తలో మనం ఉండి ఆ దేవుణ్ణి ఆ భగవంతుని మనం అడగాలి. అది నేను చెప్పేది. ఉన్నంత టైంలో ఫ్యామిలీతో స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఎందుకంటే చివరిగా మనతో నిలబడేది ఫ్యామిలీనే. సో అది నేను చెప్పేది, ఓకేనా. ఇంకా అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. And daily cooking blogs and daily life style, మన జీ విలేజ్లో ఉండేటువంటి లైఫ్ స్టైల్, మా ఫ్యామిలీ బ్లాగ్స్ అనమాట. సో అన్నీ వస్తుంటాయి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను నేనైతే. చెప్పు ప్రేమ, ఏమన్నా ఉందా?
నువ్వే ఇంకా
అంత నేనేం మాట్లాడేసి నువ్వేం నేను నేనేం మాట్లాడాలంటావా?
అట్లేం లేదులే. ఇంకా ప్రతాప్ చెప్పాడు కదా, నిజంగా ఫ్యామిలీతో ఉన్నప్పుడే గడుపుకోవాలి, గడపాలన్నమాట. లేనప్పుడు వాళ్ళ జ్ఞాపకాలు మాత్రమే మన దగ్గర ఉంటాయి, వాళ్ళు అసలు ఉండరు తిరిగి చూద్దామన్నా.
అంతే, మనిషి ఉన్నప్పుడు చూపించాల్సిందే ప్రేమ, పోయినాక ఎన్ని చేసినా వృధా.
వేస్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఏదైనా మిగతా రోజుల రోజు కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ good night.
Bye bye bye.